నంద్యాల పట్టణం చెరువుకట్ట సమీపంలో వెలసిన ప్రపంచంలోని రెండవ ఆలయంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ జగజ్జనని దేవస్థానం పదిహేడవ వార్షికోత్సవం ఈ నెల ఇరవై మూడవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ఆవరణంలో వార్షికోత్సవ వేడుకల ఆహ్వాన కరపత్రాలను విడుదల చేసిన అనంతరం వార్షికోత్సవ వివరాలను వెల్లడించారు నిర్వాహకులు పుల్లయ్య మరియు సభ్యులు. ఈ కార్యక్రమాలలో భక్తులు పాల్గొని జగజ్జనని అమ్మవారి కృపా కటాక్షములు పొందుకోవాలని కోరారు.
ప్రపంచంలోనే రెండవ మూర్తిగా వెలిసినటువంటి శ్రీ జగజ్జనని అమ్మవారి పదిహేడవ ప్రతిష్టా వార్షికోత్సవ వేడుకలు ఫిబ్రవరి నెల ఇరవై మూడవ తేదీ సోమవారం నుంచి ఫిబ్రవరి నెల ఇరవై ఏడవ తేదీ శుక్రవారం వరకు ఐదు రోజులు చాలా కను కన్నుల విందుగా జరుగుతుంది. కావున భక్తాదులందరూ కూడా ఈ ఐదు రోజులు అమ్మవారి దర్శన కార్యక్రమంలో పాల్గొని ఆ తల్లి అపారమైన కృపా కటాక్ష వరాలను పొందాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగా మొదటి రోజు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అమ్మవారికి జరిగే అభిషేకానికి చిన్న కలశం చెంబుల్లో మంచి నీళ్లను, నదుల నీళ్లు కానీ సముద్రాల నీళ్లు కానీ, ఇంకా మీ దగ్గర ఉంటే మానస సరోవరం, కైలాసగిరి, భాగీరథి గంగా, తుంగభద్ర, కృష్ణ, గోదావరి, కావేరి, యమున ఇలా నదుల నీళ్లను, సముద్రాల నీళ్లను అమ్మవారి అభిషేకానికి తీసుకొని రావచ్చును. సర్వజనులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పాల్గొనవచ్చును. రెండవ రోజు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు శ్రీ జగజ్జనని అమ్మవారికి జరిగే మహాకుంభాభిషేకంలో ఆవు పాలను అమ్మవారి మహాకుంభాభిషేకానికి తీసుకొని రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. కావున ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అపారమైనటువంటి వరాలను పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. మూడవ రోజు ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ బుధవారం మీరు శ్రీ జగజ్జనని అమ్మవారి శాకంబరిదేవి అలంకారానికి గాను అన్ని రకాల పండ్లను దండల్లాగా కట్టుకొని తీసుకుని వచ్చి ఉదయం పది గంటలకు జరిగే శ్రీ జగజ్జనని అమ్మవారి సహస్రనామ కుంకుమార్చనలో పాల్గొనవచ్చును. ఎవరైనా సరే, ఎంతమంది అయినా సరే ఈ కుంకుమార్చనలో పాల్గొనదలిచిన వాళ్ళు మీరు అమ్మవారి ప్రతిమ డాలరు కుంకుమ మీరే తీసుకుని రావాలి. పూజ అయిపోయిన తర్వాత మీ యొక్క వస్తువులు మీరు జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాలి. ఇక నాలుగవ రోజు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ గురువారం అమ్మవారికి శ్రీ జగజ్జనని అమ్మవారిని శాకంబరి దేవిగా అలంకారం చేస్తారు. కావున ముందు రోజు నుండే అమ్మవారికి పలు రకాల కూరగాయల దండలను, ఆకుకూరల దండలను తీసుకొని వచ్చి ఇవ్వవలసిందిగా తెలియజేస్తున్నాం. అదే రోజు ఉదయం ఇరవై ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు నవావరణ పూజా విధితో శ్రీచక్రార్చన జరుగును. ఈ శ్రీచక్రార్చన అన్ని పూజల్లోకెల్లా అత్యున్నతమైనటువంటి మహోన్నతమైనటువంటి పుష్ప యాగం. ఈ యొక్క శ్రీచక్రార్చనలో ప్రతి ఒక్కరూ కుల మత ధనిక పేద వర్గాలు భేదాలు ఏమీ లేకుండా ఎవరైనా సరే ఈ నవావరణ పూజా విధితో జరిగే శ్రీచక్రార్చనలో పాల్గొనవచ్చును. ఈ పూజకున్నటువంటి మహత్యము ఎలాంటి గొప్పది, దానికి ఉన్నటువంటి బలము ఏమనంటే ఆ పూజను కల్లారా ఎవరైనా చూసినా, ఆ పూజలో చెప్పబడేటువంటి మంత్రాలు ఎవరైనా భక్తి శ్రద్ధలతో విన్నా వారికి తెలిసి కానీ తెలియక కానీ ఎలాంటి జబ్బులు రోగాలు ఉన్నా కూడా అవన్నీ భస్మమై బూడిదై గాల్లో దూల్లో దుమ్ము కొట్టుకొని పోతాయనే ఎలాంటి సందేహం లేదు. కాబట్టి సర్వజనులందరూ మనకు లభించినటువంటి ఈ మహా కార్యక్రమంలో తప్పకుండా పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాం.